నేను కూడా బాగున్నానండి. మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను ఆదరిస్తున్నందుకు, నన్ను నా వీడియోలు చూస్తున్నందుకు, నాకు లైకులు చేస్తున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇంకా మంచి వీడియోలు మీ ముందుకు తీసుకురావాలని, ఇంకా తీసుకొస్తానని మీకు నేను చెప్తున్నానండి. పిచ్చి వీడియోలో, మంచి వీడియోలో ఏయో ఒకటి మీరు నన్ను ఏదో రకంగా ఆదరిస్తున్నారు. అందుకు మీకు నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ, అలాగే నన్ను ఆదరిస్తున్న వారందరికీ, సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా నా వీడియోస్ చూస్తున్న వారందరికీ, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, మన ఫాలోవర్స్ ఒక 4000 మంది ఉన్నారు. మన ఫాలోవర్స్ అందరికీ, మన సబ్స్క్రైబర్స్ అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. మనస్ఫూర్తిగా మీకు శుభాలు తెలియజేస్తున్నాను. కొన్ని కారణాల వల్ల ఈ మధ్యన నేను వీడియో పెట్టలేకపోయాను. ఎందుకంటే కొద్దిగా అనారోగ్యం బాగాలేదండి. ఆ అనారోగ్యం నిమిత్తము వీడియోస్ పెట్టలేకపోయాను. ఇంకా మంచి మంచి వీడియోలు మీకు పెట్టడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే నా ఛానల్ కామెడీ కాదు, అది అగ్రికల్చరు అని నేను టైటిల్ ఇచ్చుకున్నాను. నేను పొలం పనులకి వెళ్తే మేము చేసే పనుల నిమిత్తము నేను మీకు మేము ఏమేమి పనులు చేస్తాము ఏంటన్నది ఆ వీడియోలు మీకు నేను పెట్టడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఉన్న కాలంలో గత 4 నెలల బట్టి నేను ఇంటి దగ్గరే ఉంటున్నాను. ఈ 4 నెలలు అయినాక కంపల్సరీగా నేను మీకు మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. లైక్ ఇవ్వండి. నచ్చినా నచ్చకపోయినా నన్ను ఆదరించండి. ఎందుకంటే నేను మీ మనిషిని, నేను మీతో ఉండే మనిషిని, ఎప్పుడూ మీ యోగక్షేమాలు కోరుకునే మనిషిని. ఒక తమ్ముడు నన్ను అడిగాడు, ఏమని అనేసి, అక్క నీ ఛానల్ మానిటేషన్ అయ్యిందని అనేసి అడిగాడు. తమ్ముడు, మానిటేషన్ ఇంకా అవ్వలేదు. అయితే గనక ఒకవేళ నా ఛానల్ మానిటేషన్ అయితే నాకే కనుక డబ్బులు వస్తే కనుక కంపల్సరీగా అది నేను ఏం చేయాలన్నది మీ అందరికీ చూపించే చేస్తాను. ఎందుకంటే మీరు ఆదరిస్తేనే నేను కొద్ది కొద్దిగా ఎదిగే మనిషిని. అందుకని మీరు నా కామెంట్ సెక్షన్లో మీరు ఏం చేయాలి అని నేను చెప్పినా కూడా నేను అది చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు నాకు ఇంతవరకైతే ఒక్క రూపాయి రాలేదు. ఒకవేళ వస్తే గనక కంపల్సరిగా నేను అది మీ అందరి ముందు, మీ అందరి సమక్షంలో ఆ ప్రతి రూపాయి కూడా మీ సమక్షంలో ఖర్చు పెడతానని నేను చెప్తున్నాను. ఇంకేంటంటే ఇంకా నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు నన్ను ఇంకా సపోర్ట్ చేయండి. ఇంకా నేను ఎదరికెళ్తాను. మీ సపోర్ట్తో పాటు మీ బ్లెస్సింగ్స్ కూడా ఇవ్వండి నాకు. మీ బ్లెస్సింగ్స్ కూడా ఇస్తే నేను కంపల్సరీగా మీకు అవైలబుల్గా ఉంటాను, మీ అందరితో ఉంటాను. మీ మనిషిని. నా యోగక్షేమాలు మీరు ఎలాగైతే కోరుకుంటున్నారో మీ యోగక్షేమాలు కూడా నేను అలాగే కోరుకునే మనిషిని. మీరందరూ బాగుండాలి, మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి ఎప్పుడు ప్రార్థిస్తూ ఉంటాను నేను. ఎప్పుడు కాదు అనుక్షణము ప్రార్థిస్తూనే ఉంటాను నేను. మీ అందరికి మంచి ఆరోగ్యాలు కలగాలని, అలాగే ఉద్యోగం చేస్తున్న వారికి మంచి రాకపోకలు యందు దేవుడు తోడుండాలని, ఉద్యోగం లేని వారికి దేవుడు మంచి ఉద్యోగాన్ని వారి వారి అర్హతను బట్టి ఉద్యోగం ఇవ్వాలని, చదువుతున్న బిడ్డలకు మంచి జ్ఞానాన్ని ఇవ్వాలని, అలాగే గర్భిణీ స్త్రీలు మంచి సుఖప్రసవం దయచేయాలని, గర్భం లేని వారికి మంచి గర్భఫలాన్ని ఇవ్వాలని దేవుడిని ఎప్పుడూ ప్రార్థిస్తూనే ఉంటాను నేను. నన్ను కూడా మరొకసారి అడుగుతున్నాను, మీరు నన్ను కూడా ఆదరిస్తున్నందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే నన్ను, నా కుటుంబాన్ని మీ యొక్క దీవెనలు, మీ యొక్క ఆశీర్వాదాలు నాకు ఇవ్వండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. అదేవిధంగా లైక్ చేయటం మటుకు మర్చిపోకండి. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు మామూలుగా ఈ చిన్న వీడియో ఎందుకు చేస్తున్నానంటే, నాకు హెల్త్ బాగోక నేను లైవ్ పెట్టలేదు. చాలామంది నాకు కామెంట్ సెక్షన్లో పెడుతున్నారు, మీరు లైవ్ చేయట్లేదు ఏంటి అని అనేసి పెడుతున్నారు. దానికి ఆన్సర్ ఇద్దామని చెప్పేసి ఇప్పుడు నేను వచ్చాను. ఆన్సర్ ఏంటంటే, హెల్త్ బాగోక లైవ్ చేయటం మానేశాను. మయ్యన్న చాలా కొద్దిగా సీరియస్ అయ్యింది. సీరియస్ అంటే మామూలుగా ఫీవర్ వచ్చింది. ఫీవరే కొద్దిగా సీరియస్ అనిపించింది. దేవుని కృప వల్ల ఇప్పుడైతే బాగానే ఉన్నాను. మీ అందరికీ నిన్న మామూలుగా అయితే నిన్న పెడదాం అనుకున్నాను పండగ సందర్భంగా, కానీ అందరూ పండగ హడావుడిలో ఉంటారని చెప్పేసి నిన్న కాకుండా ఇప్పుడు పెడుతున్నాను. ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఉంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అసలు లైక్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయా అని అనేసి అనుకుంటున్నాను. ఇంతవరకైతే మ్యూజిక్ పెట్టి వీడియోలు అప్లోడ్ చేసేదాన్ని, ఇప్పుడు నా ఓన్ వాయిస్తో చేద్దామని డిసైడ్ అవుతున్నాను. అదైనా పొలం పనులకి వెళితే కంపల్సరీగా నేను మీ శ్రేయోభిలాషిని మీ అందరితో ఉంటానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటానండి. బాయ్ అండి, బాయ్. Thank you అండి, నన్ను ఆదరిస్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you అండి, thank you.